హలో నమస్తే ఫ్రెండ్స్, టిక్ టాక్ ఫ్రెండ్స్, మీరందరూ హెల్ప్ చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పెట్టాలో లేదో కూడా నాకు తెలియదు ఈ వీడియో. నేను కొత్తగా వచ్చాను. ఏజెంట్ మాటలు నమ్మి నాకు మోసం చేసి తీసుకొచ్చి పెట్టాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఓపు పట్టి మూడు నెలలు అవుతుంది చేశాను. ఏజెంట్కి ఫోన్ చేస్తే 6 నెలలు పోయింది, 6 నెలలు చెయ్యి, 7 నెలలు చెయ్యి, అప్పుడు మారుతాను అంటున్నాడు ఫ్రెండ్. అప్పుడు దాకా మార్చను అంటున్నాడు. మా అమ్మ అసలు మంచిది కాదు ఫ్రెండ్స్, అసలు మంచిది కాదు. రోజు తిడుతూనే ఉంటుంది. అసలు అన్నం కూడా తినబుద్ధి లేదు ఫ్రెండ్స్, అంత అలా తిడుతుంది. ఇంటికాడ వంట ఒకటి అన్నాడు ఫ్రెండ్స్ ఏజెంట్. ఇక్కడ క్లీన్ చేసి అన్ని చేసి ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకి భోజనం వీళ్ళందరికీ ఇచ్చిన అంత పని చేసిన రాత్రి 1 గంట 2 అయ్యేటప్పటికి రూమ్కి వెళ్ళిన అయినా సరే తిడుతుంది ఫ్రెండ్స్. ఉత్తుపున్నానికి తిడుతూ ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇల్లు మార్చమని ఏజెంట్తో చెప్తుంటే ఏం పట్టించుకుంటలేదు. మా ఇంటికాడ వాళ్ళకి చెప్తాం, మా ఇంటికాడ వాళ్ళకి ఫోన్ చేసి 7 నెలలు 6 నెలలు చేయమని అప్పుడు మారుతానని చెప్పాడు ఫ్రెండ్స్. ఆ ఇంటికాడలేమో 6 నెలలు పోయాక మారుతాడు, 6 నెలలు 10 రోజులు చేయమంటున్నాడు కదా అప్పుడు మారుతాడు ఇల్లు అని అంటున్నాడు ఫ్రెండ్స్. ఇంటికాడ వాళ్ళు కూడా ఇక్కడ బాధ తెలుస్తుంది, అతని మాట నమ్ముతున్నారు. అప్పుడు మారుతాను అంటున్నాడు కదా బోళ్ళు సీనియర్ ఏజెంట్ అని చెప్తున్నారు. రూమ్ కూడా బాగోదు ఫ్రెండ్స్, అసలు నొల్లులు నొల్లులు, ఏది చెప్పినా పట్టించుకోదు. ఏది అడిగినా లతకల్లం పిలిపింది పిలిపింది అంటది. ఏం నోరెత్తనదు, అసలు ఏం చెప్పనదు ఫ్రెండ్స్. ఉత్తుపున్నానికి తిడుతూ ఉండదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో జీలకర్ర మురళి అన్ని దాకా వెళ్ళేదాకా షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇంటికి వెళ్ళిపోతానని నేను అంటలేదు ఫ్రెండ్స్. ఇల్లు మారితే ఏరే ఇంట్లోకి వెళ్తాను ఫ్రెండ్స్. ఈ ఇంట్లో అసలు చేయలేను. ఇల్లు మార్చపోతాను నా సావే ఫ్రెండ్స్. సచ్చన్న చచ్చిపోతాను కానీ ఇంట్లో రోజు ఇలాంటి మాటలు పడలేము. ఇండియా వాళ్ళు మంచోళ్ళు కాదు, ఇండియా వాళ్ళు అలాగే ఇలాగా కాదు, ఇండియా వాళ్ళకి తిండి ఉండదు, మామూలుగా తిట్టిన దాంట్లో కలుపుతుంది ఫ్రెండ్స్. అసలు బతకాలని కూడా లేదు ఫ్రెండ్స్ నాకు, అంతలా తిడుతుంది రోజు. ఏజెంట్ చెప్తుంటేనేమో అన్న అబద్ధాలు అంటున్నాడు ఫ్రెండ్స్. కోయిట వాళ్ళు మాటలు అంటున్నాడు.
మీరే ప్లీజ్ హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. టిక్ టాక్లో ఎంతమందికి హెల్ప్ చేశారు. నాకు ఇల్లు మారితే ఏజెంట్ వచ్చి నన్ను తీసుకెళ్ళి వేరే ఇంట్లో పెడితే చాలు ఫ్రెండ్స్, నేను చేసుకుంటాను పని. నేను ఇంట్లోకి వంటకు వచ్చాను, వంటక పని ఏ పని పెట్టినా నేను ఏజెంట్ తీసుకెళ్ళి మళ్ళీ మారితే జీలకర్ర మురళి అన్న అన్న సరే ఎవరన్నా అంతో మాట్లాడితే కొంచెం ఏం చెప్పాలో కూడా నాకు తెలుస్తలేదు ఫ్రెండ్స్. ఎలా బాధ అయిపోతుంది అసలు. పొద్దున్న లేచిన కాచి పడుకునే దాకా ఉత్తు పుట్టడానికి తిడతానే ఉంటుంది అసలు. ఎందుకు వచ్చింది కువైట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలు నాకు బతకాలని లేదు ఫ్రెండ్స్, అంతలా తిడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, జీలకర్ర మురళి అన్ని దాకా వెళ్ళేలాగా షేర్ చేయండి. నన్ను ఇల్లు మారితే చాలు ఫ్రెండ్స్. మార్చలేని పరిస్థితుల్లో నా సాబ ఇంట్లో ఫ్రెండ్స్ ఉంటాను. Bye friends.